ఎండాడ సాయిప్రియ రిసార్ట్స్ ఆపోజిట్లో ఇలా 900 గజాలండి. ఇలాగా రుషికొండ నుంచి బీచ్కి వెళ్ళే రోడ్డు, ఎండాడ నుంచి రుషికొండ బీచ్కి వెళ్ళే రోడ్డు అండి. ఇదిలాగా ఎండాడ బీచ్కి వెళ్ళే రోడ్డు. ఈ స్థలం సేల్. ఈ 30 ఫీట్ రోడ్డు అండి. ఇదిలాగా ఈస్ట్ అండ్ వెస్ట్ వస్తుంది. ఇది 30 ఫీట్ రోడ్డు, ఆ ఫ్రంట్ 60 ఫీట్ రోడ్డు అండి. ఇలా ప్రహరీ కట్టింది, ఇలాగా ఇలా ప్రహరీ కట్టింది. ఇలా ఫర్ సేల్ కమర్షియల్ అనమాట. ఇలా కమర్షియల్ బిట్ ఫర్ సేల్. 1400 గజాలండి. ఇలాగ ఇది ఇలా 1400 గజాలు ఇలా ప్రహరీ కట్టింది. ఇలా ఇలా 1400 గజాలు బీచ్ రోడ్డు. గజం 70,000 చెప్తున్నారండి ఫైనల్గా. కమర్షియల్ వస్తుంది, ఇలా కమర్షియల్ వస్తుంది. ఇలాగా బీచ్ కలే రోడ్ అది. 1400 గజాలు ప్రహరీ కట్టింది ఫర్ సేల్.